Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. యాకోబు 5:16 వచనం. మనమందరం పాపులం, మనమందరం కష్టపడుతున్నాం, మనందరికీ యేసు అవసరం. దేవుని అద్భుతమైన దయ గురించి క్రీస్తుపై మనం ఆధారపడటం, ప్రామాణికమైన సంభాషణలు ఆయనపై నమ్మకం ఉంచడానికి మనల్ని ప్రోత్సహించే మార్గాన్ని కలిగి ఉంటాయి. యేసుతో మనం ఇబ్బంది లేని జీవితాలను కలిగి ఉన్నట్లుగా నటించడం మానివేయచ్చు. అందుకు నేను అవును చేద్దాం అని సమాధానం ఇచ్చాను. మొదట్లో ఇబ్బందిగా ఉండేది. అయితే ఒక వ్యక్తి బహిరంగంగా పంచుకోవడంలో మరొకరు వెంటనే అనుసరించారు. కొంతమంది మౌనం వహించిన అవగాహన ఏర్పడింది. ఎవరు ఒత్తిడి చేయలేదు. ఒకరి కోసం ఒకరు ప్రార్థించండి అని యాకోబు చెప్పాడు. ఆ రోజు నేను యేసు విశ్వాసులతో సహవాసం యొక్క అందాన్ని అనుభవించాను. క్రీస్తుపై మనకున్న సాధారణ విశ్వాసం కారణంగా మనం ఒకరితోనొకరు సమస్యలు కలిగి ఉండవచ్చు. మన బలహీనతలలో ఇబ్బందులు మనకు సహాయం చేయడానికి ఆయనపై, ఇతరులపై ఆధారపడవచ్చు. మనము వివేచనతో ఉండాలి. ప్రామాణికమైన భాగస్వామాన్ని ప్రోత్సహించడానికి నీవు ఏమి చేయవచ్చు? నీవు నీ కష్టాలను ఎవరితో పంచుకోవచ్చు? ప్రార్థన. తండ్రి, నన్ను నీ కుటుంబంలో చేర్పించుకున్నందుకు కృతజ్ఞతలు. తద్వారా నేను మరి ఎంత ఎక్కువగా క్రీస్తులా మారడానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమేన్.